సెక్సువల్ తాత.
వద్దు అని ఏదో ఆడు చెప్తాను వద్దు అని
ఏనా మీదేనే ఫ్రెండ్స్? అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా అలాగే తమిళనాడు ఎద్దున్నట్లున్నది ఇది, జల్లికట్టు ఎద్దు మాదిరి చూస్తున్నారు కదా, ఏ విధంగా కనిపిస్తుంది మనకు. ఎన్ని పంటలతో ఉందన్నా? కలిపిందా? ముర్రలతో ఉంది కదా, వట్టలతో లేదా? అవునవునా, చేత పెద్దనా
ఎక్కువ కాదు, అట్లా కడిగి కూర్చున్నట్టు వ్యాపారం మాటలే కడతానంటానా?
ఫ్రెండ్స్? మరి హోరాహోరీగా బేరం కూడా జరుగుతున్నట్టుంది, మరి చూస్తున్నారు కదా
కట్టేసి నాకు జడం కట్ట అవసరం లేదంటాడు.
ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు హోరాహోరీగా బేరం జరుగుతున్నది. దీని నడక భాగాలు కూడా
ఒకటిన్నర
నాలుగు నెలల కట్టి మళ్ళీ ఏమమ్మంటారు.
వాళ్ళని అనలేదంటాడు, వాడికి వాళ్ళని అనలేదంటాడు.
మనమే చూసాం పిల్లోడు.
అలవాటు పడితే రెండు వందలు అలవాటు పడితే ఏం కాదు బాబా. అలవాటు అవ్వాలి ఒక చేసినా మీరు చేయని బట్టి నీ అంటే వ్యాపారం చేసావు నువ్వు.
వ్యాపారం ఏం ఎద్దాం పోదానా?
నీగబ్బా అడే ఎన్ని వేలు ఎన్ని వేలు మీ దిక్కు నుంచి మామ తినలేము ఏంటంటే వాళ్ళకి కావాల్సిన మందికి ఇప్పిస్తాం చెప్పి నెచ్చి చెప్పి రెండు వేలు కట్టేసి పోయి అయిపోయి కట్టేసి అయిపోయి కట్టే భాష నిలబడి అయిపోయి కాదు నీ వాపస్ ఏం కాదు పోయి అమ్మినికి వచ్చే అడుగుతాం నిన్ను అమ్మినికి వచ్చే
ఫ్రెండ్స్. మరి ఫార్టీ టూ థౌజండ్ నలభై రెండు వేలకు గాను మరి ఏదైతే అమ్ముడుపోయింది, కట్టేస్తున్నారు
వాళ్ళు హుషారు ఉంటారంట.
ఫ్రెండ్స్. మరి ప్రజెంట్ లొకేషన్ ఆదోని అంటే వాళ్ళది నలభై రెండు వేలకు గాను అమ్ముడుపోయింది రబ్బా. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.